Welcome to S R seven T V News.
Bharat లోక్సభలో రాజ్యాంగ సృష్టికర్త అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేశాడంటూ మండిపడుతున్న వామపక్షాలు, ప్రజా సంఘాలు. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా సోమవారం రోజు వామపక్షాలు, ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ సృష్టికర్త అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై లోక్సభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేశాడంటూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పిఎల్ నరసింహులు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు, ఎంఆర్పీఎస్ నాయకులు సుధీర్, జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి వంగిమల్ల రంగారెడ్డి, సిపిఐ జిల్లా మహిళా కార్యదర్శి సుమిత్ర, రాష్ట్ర గిరిజన సంఘం అధ్యక్షుడు బుక్కె విశ్వనాథ నాయక్, మావులూరి విశ్వనాథ్, సిపిఐ రాయచోటి ప్రాంతీయ కార్యదర్శి సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ కార్యకర్తలు, ప్రజా సంఘాలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
డౌన్ డౌన్ మోడీ. నశించాలి మతోన్మాదము, నశించాలి మనువాద విధానము, నశించాలి మనువాద విధానము. మనువాదానికి బి- ఒత్తాస పలుకుతున్న బీజేపీ వైఖరి, మనువాదానికి ఒత్తాస పలుకుతున్న బీజేపీ వైఖరి, పార్లమెంట్ సాక్షిగా మనువాదాన్ని బలపరుస్తున్న బీజేపీ వైఖరి.
గత పది రోజులుగా దేశవ్యాప్తంగా అమిత్ షాకు నిరసనగా వామపక్ష పార్టీలు, అంబేద్కరిస్టులు, దళిత ప్రజా సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రోడ్ల మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా పది రోజుల క్రితం అమిత్ షా పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ను స్మరించుకునే బదులు ఏ దేవుణ్ణో స్మరించుకుంటే స్వర్గప్రాప్తి లభిస్తుంది అని చెప్పి ఒక వ్యాఖ్యలు చేయడం అనేది ఈ దేశంలో దుమారం రేపింది. ముఖ్యంగా ఈరోజు మనం గమనించినట్లయితే దేశంలో అధికారంలో ఉండే మనువాద బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగం స్థానంలో మనువాదాన్ని తీసుకొచ్చి దేశాన్ని వెనక్కి నెట్టే ప్ర
అధికారంతో పరిపాలన చేసుకుంటా ఉన్నామంటే అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే ఘంటాపథంగా మనం చెప్పొచ్చు, మనం ఆత్మవిశ్వాసంతో చెప్పొచ్చు. ఈరోజు ప్రపంచంలో ఉండేటువంటి అనేక రాజ్యాలు, రాజ్యాంగాలు ఒక చర్చనీయాంశంగా జరుగుతూ ఉందంటే అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ప్రధానంగా ఆధారం చేసుకునే జరుగుతూ ఉంది. ప్రపంచంలో బాగా ధనిక దేశం అని చెప్పేటువంటి అమెరికాలో వాళ్ళు కూడా మేము కూడా ప్రజాస్వామ్యం ఉందని చెప్తా ఉన్నారు.
అమెరికా రాజ్యాంగం ప్రకారము కొన్ని మార్పులు చేసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా భారత రాజ్యాంగం ప్రకారము ఏమైతే హక్కులు ఉన్నాయో, ప్రాథమిక హక్కులు ఏమైతే ఉన్నాయో అని దాని ప్రకారమే, అంటే దాన్ని బేస్ చేసుకొని, అంటే దాన్ని పునాదిగా చేసుకొని ఈరోజు అమెరికా రాజ్యాంగకర్తలు కూడా చర్చ జరిపి.
పరిచే విధంగా, ఆయన అవమానపరిచే విధంగా, భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడడం నిజంగా చాలా కళంకం. ఈ పాటికే నిజంగా అమిత్ షా రాజీనామా చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి ఉండాలి. అంటే ఈ యొక్క దేశంలో భారత రాజ్యాంగం పట్ల ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ఎస్ మతం మతోన్మాదులకు వాళ్ళకు ఈ యొక్క రాజ్యాంగం పట్ల ఎలాంటి విశ్వాసం లేదనే విషయం అర్థం అవుతున్నది. కనుక దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలకు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దేశ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పడంతో పాటు దేశ హోంమంత్రికి నువ్వు తప్పకుండా రాజీనామా చేయాలి. ఆ దిశగా మేము కూడా పోరాటాలకు శ్రీకారం చుడతామని హెచ్చ
అయితే ఇప్పుడు దాదాపుగా ప్రశ్నించేవాడు లేకపోతే మన ఇష్టానుసారంగా మనం ఏమైనా చేయొచ్చు కదా. ఆ రోజు అంబేద్కర్ కొన్ని విధి విధానాలు ఈ విధంగా ఉంటాయి, జరగబోయే కాలానికి ఈ విధంగా ఉంటుందని ఆయన రాస్తే అది కరెక్ట్ కాదు కదా. అది పొద్దునుకులు ఆయన ఏమన్నా దేవుడా, ఆయనకి ఎందుకు పూజిస్తున్నారు, ఆయన ప్రస్తాపన ఎందుకు చేస్తున్నారు అని ఈయన అమిత్ షా గారు చెప్పడం అనేది ఒక ఇంట్లోనో ఒక బావి కాడనో ఇంకొక చాటనో కాకుండా పబ్లిక్ పార్లమెంట్ లో అనడం అనేది ఎంత మటుకు కరెక్ట్ కాదని దీనిపైన యాక్షన్ తీసుకొని ప్రధానమంత్రి గారు ఇతన్ని సస్పెండ్ చేయాలని మేము వామపక్షాలుగా అందరం డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా అయ్యా మోడీ గారు, మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఒక రైతు సంఘంగా.
రైట్.
దేశవ్యాప్తంగా వామపక్షాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన జరుగుతూ ఉంది. మరి నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సాక్షాత్తు ప్రధానమంత్రి తర్వాత రెండో స్థానంలో ఉన్నటువంటి అమిత్ షా గారు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉంటూ ఈ భారతదేశ రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటున్నటువంటి ఎవరైతే అమిత్ షా ఉన్నారో అదే అమిత్ షా సాక్షాత్తు పార్లమెంటు భవన్లోనే మీరు పదే పదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరును స్మరిస్తున్నారు ఏమిటి, మీరు ఏదైనా దేవుడి పేరు చెప్తే మీకు ఏడు జన్మల పుణ్యం వస్తుందని చెప్పి సాక్షాత్తు ఒక దేశ హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా మాట్లాడడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి ఈ పార్టీలు గతంలోనే చెప్పాయి, మాకు తగినన్ని సీట్లు నాలుగు వందలు వస్తే ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ఉద్దేశిస్తున్నటువంటి ఈ నాయకత్వం ఏదైతే బీజేపీ నాయకులు అమిత్ షా లాంటి వాళ్ళు ఇవాళ భారత రాజ్యాంగానికి గడ్డు కాలం ఏర్పడింది కాబట్టి లౌకికవాదులు కలిసేస్తే శక్తులందరూ కూడా కలిసి ఏదైతే ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని అవగాహన అవమానకరంగా మాట్లాడినటువంటి అమిత్ షా తక్షణం ఆ పదవికి రాజీనామా చేసి మీరు ఏదైతే నమ్ముతున్నటువంటి ఆర్ఎస్ఎస్ లేదైతే మనువాదాన్ని మీరు పాటిస్తూ ఉంటే మంచిది తప్ప నువ్వు భారత రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ ఇలాంటి మాటలు మాట్లాడినటువంటి నీకు ఖచ్చితంగా శిక్ష పడాలి. అందుకు ప్రధానమంత్రి జోక్యం చేసుకుని వెంటనే ఈ యొక్క పదవి నుండి నిన్ను హోమ్ మినిస్టర్ పదవి నుండి తొలగించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా.
చట్టసభల్లో అంబేద్కర్ గారిని, ఈ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానకరంగా మాట్లాడినటువంటి అమిత్ షా గారిని వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు వామపక్ష పార్టీలుగా కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తా ఉన్నాం, నిరసన చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పదే పదే అంబేద్కర్ మాట్లాడే బదులు ఏదైనా దేవుడి పేరును స్మరించండి, స్వర్గానికి పోతారని చెప్పే పద్ధతిలో మాట్లాడుతున్నాడంటే ఇది చాలా దిగజారుడుతనం. ముఖ్యంగా దేవుడు, విశ్వాసం అనేటివి వ్యక్తిగతమైన సంబంధించినటువంటి సాక్షాత్తు చట్టసభల్లో రాజ్యాంగం మీద ఆధారపడి చట్టసభలు ఎన్నికలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు ఈరోజు మీరు పదవి అనిపిస్తూ ఉంటే అది స్వర్గంలో నుంచి వచ్చిన వాళ్ళు కాదు, దేవుడు పంపిస్తూ వచ్చిన వాళ్ళు కాదు. కేవలం రాజ్యాంగం రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ద్వారానే మీరు ఎన్నికల్లో గెలిచి చట్టసభల్లోకి అడుగుపెట్టి హోంమంత్రిగా అయినారు. కాబట్టి రాజ్యాంగాన్ని మీరు విస్మర విస్మరిస్తున్నారంటే, రాజ్యాంగం మీద నమ్మకం లేదంటే మీరు హోంమంత్రిగా ఉండడానికి అవకాశం లేదు, ఒక క్షణం కూడా ఉండడానికి వీలు లేదు. అందుకనే మీరు ఖచ్చితంగా అమిత్ షా రాజీనామా చేసే వరకు దశల వారీగా ఈ ఆందోళన పోరాటాలు చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఏ రామాంజులు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు, అన్నమయ్య జిల్లా.
ఈరోజు దేశవ్యాప్తంగా ఢిల్లీలో ఐదు వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో మొన్న సమావేశం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రం వరకు వస్తే దాదాపు మొత్తంగా పది వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. కారణం ఏమిటంటే కేంద్ర మంత్రి అమిత్ షా గారు ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పైన అవహేళనగా మాట్లాడటం అంటే అది దుర్మార్గం అని చెప్పేసి మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక రాజ్యాంగ పదవిలో నువ్వు వండుకొని ఈ రకంగా డైరెక్ట్ నువ్వు అంబేద్కర్ పైన ఇట్లా ఇలాంటి మాటలు మాట్లాడటము తప్పు అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర హోంమంత్రి వెంటనే రాజీనామా చేయాలి, లేదా ఈ నరేంద్ర మోడీ గారైనా ఆయన దగ్గర రాజీనామా చేయించాలి, లేదా ఆయన పైన చర్యలు తీసుకొని ఆయన్ను సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ప్రధానంగా.